చాలా పెద్ద సర్వే జరుగుతుంది. ఆ సర్వేకి సంబంధించిన క్వశ్చన్ అడుగుతున్నాను, కంపల్సరీగా కామెంట్ చేయండి. ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? Chandrababu CM, Jagan CM. Andhra Pradesh రాజకీయాల్లో నవనాయకుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ysrcp అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఒక సంచలనం. 2019లో చరిత్రాత్మక విజయాన్ని సాధించి ముఖ్యమంత్రిగా పగ్గాలు చేపట్టినప్పటి నుండి ఆయన పాలన పేదరికాన్ని నిర్మూలించే దిశగా సంక్షేమ పథకాల ద్వారా ప్రజల జీవితాలను మెరుగుపరిచే లక్ష్యంతో సాగింది. 2024 ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో మే 13న పోలింగ్ జరిగింది. జూన్ 4న ఫలితాలు వచ్చాయి. అభ్యర్థుల్లోని నవంబర్ 2025లో ఉంది కాబట్టి నేను జరిగిన ఎన్నికల ఫలితాలను కూడా ఇక్కడ పొందుపరుస్తున్నాను. ysrcp ఎదుర్కొన్న ఫలితాలను విశ్లేషించే ముందు జగన్ గారి పాలనలో ముఖ్య విజయాలు గుర్తు చేసుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఒక బలమైన పునాది ఎప్పటికీ చెరిగిపోని ప్రభావం ప్రజల మధ్య ఉంది. జగన్ ప్రభుత్వం అమలు చేసిన నవరత్నాలు పథకాలు రాష్ట్ర చరిత్రలో ఒక మేలురాయి నిలిచాయి. విద్య, ఆరోగ్యం, వ్యవసాయం, పేదరిక నిర్మూలన వంటి అనేక రంగాల్లో ప్రత్యక్ష నగదు డీబీటీ ద్వారా ఎట్లాంటి మధ్యవర్తులు లేకుండా లబ్ధిదారులకు నేరుగా ప్రభుత్వం సాయం అందించడం జరిగింది. అమ్మఒడి వంటి పథకాల ద్వారా లక్షలాది మంది తల్లులు తమ పిల్లలను బడికి పంపగలిగారు. ఆరోగ్యశ్రీ పరిధిని విస్తరించడం వలన పేదల ఖరీదైన వైద్య సేవను ఉచితంగా పొందగలిగారు. వైఎస్ఆర్ రైతు భరోసా, వైఎస్ఆర్ చేయూత వంటివి గ్రామీణ ఆర్థిక వ్యవస్థకు, మహిళా సాధికారతకు ఊతనిచ్చాయి. ఈ సంక్షేమ పథకాలు కేవలం ఆర్థిక సాయం మాత్రమే కాదు, ప్రజలకు తమ ప్రభుత్వంపై ఏర్పడిన నమ్మకాన్ని, విశ్వాసాన్ని బట్టి చూపాయి. రాష్ట్ర బడ్జెట్లో సింహభాగం పేదల సంక్షేమానికే కేటాయించబడింది. గ్రామ సచివాలయాలు, వాలంటీర్ వ్యవస్థను తీసుకురావడం ద్వారా పరిపాలనను ప్రజల ముంగిటే తీసుకురావడం జరిగింది. కేవలం 72 గంటల్లోనే ప్రభుత్వ సేవలు ఇంటి వద్దకే అందుబాటులోకి రావడం, లక్షలాది మంది నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు లభించడం ఒక విప్లవాత్మక మార్పు. సుపరిపాలన, పారదర్శకత అనేవి కేవలం మాటలు కాదు, క్షేత్రస్థాయిలో ప్రజలు అనుభవించిన వాస్తవాలు. ఈ వ్యవస్థ ద్వారా సంక్షేమ పథకాల అమలులో అవినీతికి, జాప్యానికి తావు లేకుండా పోయింది. 2024 ఎన్నికల ఫలితాలు వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా లేనప్పటికీ ysrcp 11 స్థానాలు గెలుచుకుంది. ఈ ఫలితాలను ఒక తాత్కాలిక ఎదురుదెబ్బగా మాత్రమే పరిగణించాలి. ఎందుకంటే ప్రజల కోసం జగన్ గారు చేసిన సేవలు ఇప్పటికీ నిలిచే ఉంటాయి. ఎన్నికల సమయంలో ప్రతిపక్ష కూటమి పదునైన వ్యతిరేక ప్రచారాన్ని కొన్ని కీలకమైన అంశాలు, ఉదాహరణకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై ప్రతిపక్షం చేసిన అపార్థాలు, ప్రజల్లో తలెత్తే తాత్కాలిక భయాలు, మరిన్ని బహుళ పార్టీలు కూటమి కారణంగా ఓటు చీలిక వంటివి ఈ ఫలితాలకు కారణంగా విశ్లేషకులు చెబుతున్నారు. కానీ వైఎస్ జగన్ దార్శనికత, సంకల్పన మరియు ప్రజల పట్ల ఆయనకున్న నిబద్ధత చెక్కు చెదరలేదు. తాజా రాజకీయ పరిణామాల ప్రకారం వైఎస్ఆర్సీపీ ప్రధాన ప్రతిపక్షంగా నిలబడింది. జగన్ గారి నాయకత్వం ప్రజల సమస్యలపై రాజీలేని పోరాటాన్ని కొనసాగించడానికి సిద్ధంగా ఉంది. సంక్షేమంపై నమ్మకంతో పేదలకు అండగా నిలబడే ఏకైక పార్టీ వైఎస్ఆర్సీపీ. ఈ ఎన్నికల అనుభవం నుండి గుణపాఠం నేర్చుకుని ప్రజల వద్దకు మరింత బలంగా వెళ్ళడానికి, ప్రతిపక్షంలో ఉన్న ప్రజల గొంతుగా నిలబడడానికి వైఎస్ఆర్సీపీ నాయకత్వం సిద్ధంగా ఉంది. 2024 ఎన్నికల ఫలితాలు కేవలం ఒక మలుపు మాత్రమే, అంతిమ తీర్పు కాదు. ప్రజల మనసులో చెరగని ముద్ర వైసీపీ ముద్ర వేసిన సంక్షేమ పాలన జగన్ అనే నమ్మకం రేపటి విజయానికి బలమైన పునాది. వైఎస్ఆర్సీపీ పాలనలో అమలు చేసిన సంక్షేమ, అభివృద్ధి, పారదర్శకత ఇవన్నీ ప్రజల సౌలభ్యంగా మర్చిపోలేని అంశాలు. రాజకీయాల్లో గెలుపోటములు సహజం. కానీ ప్రజా సంక్షేమం పట్ల జగన్ గారి చిత్తశుద్ధి ఎల్లప్పుడూ నిలిచే ఉంటుంది. రాబోయే కాలంలో ప్రజలు ఖచ్చితంగా సరైన నిర్ణయం తీసుకుని ప్రజానేత వైఎస్ జగన్ గారికి మళ్లీ పట్టం కడతారనే ఆశాభావం బలంగా ఉంది.